ఏమున్నది మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం. ఆయువే నీ ధనం ఆశయం సాధనం చెయ్యరా సాహసం నీ జయం నిశ్చయం. చిలిపి బాలుడనుకుంటే చిటికనేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేతగాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతకడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం లోకమే నీ వశం, చెయ్యరా సాహసం నీ జయం నిశ్చయం. రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ అందదురా ఊహలకో రూపం. బ్రతుకు నీది అనుకుంటే భవిత నీది అనుకుంటే భయపడక వెలిగించే నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం కోరికే నీ రథం, చెయ్యరా సాహసం నీ జయం నిశ్చయం.